మండల ఆర్యవైశ్య నూతన అధ్యక్షుడు సూరే నాగేశ్వరరావు తరపున అభినందనలు. గిద్దలూరు పట్టణంలోని శ్రీ వాసవి కళ్యాణ మండపం నందు జరిగిన ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య మండల ఎన్నికల్లో నా మీద గిద్దలూరు మండల ఆర్యవైశ్య ప్రముఖులు, గిద్దలూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన కమిటీ సభ్యులు, ఆర్య వైశ్య సూర్య వంశావళి సభ్యులు, శ్రీ వాసవి వాకర్స్ బ్యాచ్ సభ్యులు, శ్రీ కుసుమ హరనాథ దేవస్థాన కమిటీ సభ్యులు, అవోపా సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు, వాసవి జాగృతి సభ్యులు, గిద్దలూరు పట్టణ యువజన సంఘం నాయకులు, టీ బ్యాచ్ సభ్యులు మరియు బంధుమిత్రులు, స్నేహితులకు గిద్దలూరు పట్టణ ఆర్యవైశ్యులు అందరూ కలిసి మండల అధ్యక్ష పదవికి ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మండల అధ్యక్షుడైనటువంటి సూర్య నాగేశ్వరరావు తరుపున అనగా నా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు.
ట్రెజరర్, ఈసీ మెంబర్లుగా ఉండాలనుకుంటే ఆ నామినేషన్ ఫామ్స్ ఉన్నాయి. దయచేసి ఎవరికి ఏ పదవి కావాలన్నా తీసుకొని దాన్ని ఫిలప్ చేసి ఇస్తే ఒక పదవికి ఒకటే ప్రతిపాదన వస్తే కన్నా వాళ్ళనే డిక్లేర్ చేయడం జరుగుతుంది. లేదంటే పెద్ద మనుషులందరూ కూర్చొని ఏదో ఒకరి పేరు ఏకగ్రీవంగా దయచేసి నాకు కావాలా నాకు కావాలని దానికి మళ్ళా డిస్ప్యూట్ లేకుండా ఎవరికేమో ఏ పదవి అయితే మీరు చేయగలరో ఆ పదవికి నామినేషన్ ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. తీసుకొని ఎనిమిదిన్నర లోపల ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
గిద్దలూరు ఆర్యవైశ్య ఆర్యవైశ్య మండలాధ్యక్ష పదవికి ఇక్కడికి వచ్చి జిల్లా జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి నన్ను ఎన్నుకోబడటానికి వచ్చినటువంటి పెద్దలు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి స్నేహితులకు, పెద్దలందరికీ మరియు నా బంధు బంధుమిత్రులకు, స్నేహితులకు ప్రతి ఒక్కరికి నా తరపున పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదే ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి ఆశీస్సులు నాకు కావాలని కోరుకుంటున్నాను. అదేవిధముగా ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇరవై ఆరో సంవత్సరంలో నేను బాగా సేవా కార్యక్రమం చేసి మీ అందరితో మరియు ఇక్కడ ఇచ్చిన పెద్దలందరితో కూడా మంచి పేరు పేరు తెచ్చుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్టు అన్ని రకములు నాకు కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రోగ్రాము దాదాపు ప్రతి సంవత్సరానికి కనీసం పదహైదు నుంచి ఇరవై ప్రోగ్రాం చేస్తానని కూడా మీకు హామీ ఇస్తున్నాను. నేనేంటంటే రాసుకోలేదు కాబట్టి చెప్తున్నా. ముఖ్యంగా ఏంటంటే సంక్రాంతి పండుగకు నుగ్గుల పోటీ, అదేవిధముగా ఉగాది పండుగకు పంచాంగ శ్రవణము మన అమ్మవారిశాల పెద్దలు పెడుతుండ్రు కాబట్టి దానికి సంబంధంగా లేడీస్కి అయితే మంచి ప్రోగ్రాం అరేంజ్ చేస్తాను. అదే విధముగా దసరా నవరాత్రులు కూడా నేను మన సేవా కార్యక్రమాన్ని చేస్తూ దేవస్థాన కమిటీకి నేను కూడా సపోర్ట్ ఇస్తానని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మన మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు మరియు వర్ధంతి, పొట్టి శ్రీరాములు గారి పుట్టినరోజు వర్ధంతి, ఇలా చాలా కార్యక్రమాలు చేయాలని నాకు ఆంధ్ర రాష్ట్ర అవతరణ, ఇలాంటి అమ్మవారి ఆత్మార్పణ కార్యక్రమానికి అన్ని రకాల కార్యక్రమాలను పాల్గొనడానికి కూడా మీకు తెలియజేస్తున్నాను. నా చేతనైనంత వరకు శక్తి కొలది ఈ యొక్క మండలాధ్యక్ష పదవికి పేరు పేరు తీసుకొని రావాలని నేను తెలియపరుస్తున్నాను. మీ అందరూ నా thank you.
మరి చక్కగా తను ఆల్రెడీ ఇప్పుడు వాసవి క్లబ్ లో మరియు ఆర్యవైశ్య సూర్యవంశవారి అధ్యక్షుడిగా.